మీడియా మిత్రుల కొరకు పుస్తక రిలీజ్ ను రెండోసారి చేశాను పోలీసులు లాఠరీ చార్జ్ చేశాక కొత్త వాళ్ళు వచ్చారు సార్ మళ్ళోసారి చేస్తామంటే ఎందుకంటే మీడియా కొత్త వాళ్ళు వచ్చారు సార్ అప్పుడు విజువల్స్ లేవు మరోసారి లాఠీ చార్జ్ చేస్తా అన్నారు రాజ్యం కూడా ప్రదీళ్ళు అలాగే అన్నది అప్పుడు ఎమర్జెన్సీ ఎప్పుడు డిజిటల్ మీడియా లేదు ఇంత మీడియా లేదా అందుకే అప్పుడు అరెస్ట్ చేస్తే ఎవరికి పెద్ద తెలియలేదు అందువల్ల మళ్ళోసారి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే సమాజానికి ఎక్కువ తెలుస్తుంది అన్నారు ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నా ప్రబీర్ చేసిన నేరమేంటి నాకు వ్యక్తిగతంగా దాదాపు ట్వంటీ థర్టీ ఫైవ్ థర్టీ ఇయర్స్గా పరిచయం ఆయన జీవితంలో చేసిన నేరమేంటి ఈ పుస్తకం చదువుతున్నంత కాలం నాకు వచ్చిన అనుమానం ఈ అనుమానానికి ఆన్సర్ ఏంటి అనుకున్నప్పుడు రెండేళ్ళ క్రితం నాలుగేళ్ల క్రితం సారీ రెండు వేల ఇరవైలో ఒకరోజు ఉదయాన్నే ఏడు గంటలకు నాకు ఫోన్ వచ్చింది ఎత్తాను బూతులు తిడుతున్నాడు దరిద్రుడికి ఎన్ని తిట్టాలు నరికి పడేస్తాం రా నేను ముక్కలు ముక్కలు చేస్తాం రా అని నేను మళ్ళీ పెట్టేశాను మళ్ళీ పొడొచ్చింది నాలుగోసారి అడిగి అసలు నేను ఏం తప్పు చేసిన్నాయా మాట్లాడదు తప్ప అంటే అదే తప్పదు సార్ మీరు చేసి అదే తప్పు అన్నాడు నువ్వు మాట్లాడినందుకే నువ్వు సపరేట్గా మాట్లాడుకుంటుండ్రు నేనేమన్నా అన్నారు అంటే ఎందుకు ఈ మారు చెప్తున్నానంటే మాట్లాడడం కూడా నేరమైనటువంటి సమాజంలో మనం బతుకుతున్నాను ప్రజలు చేసిన పని అదే ఆయన మాట్లాడ మాట్లాడాడు రాశాడు రాయించాడు మాట్లాడించాడు అది ఆయన చేసిన నేరం ఎందుకు నేరం అంటే ఇంతకుముందు అరుగోపాల్ గారు సార్ చెప్పారు ఆనాడు రాజ్యం ఉంది ఈనాడు రాజ్యం ఉంది రాజ్యం మౌలిక స్వభావములో మార్పు అనే దానికన్నా కూడా జరిగింది ఏంటి ఆ రోజు రాజ్యం హింసకు మరిగిన నాడు ప్రతిఘటించిన వ్యక్తి హీరో అయ్యాడు ప్రశ్నించిన వ్యక్తిని సమాజం గౌరవించింది సమాజం ఒక ప్రజాస్వామ్యవాదిగా రెస్పెక్ట్ చేసింది అందుకే ఆ రోజు న్యాయ వ్యవస్థలు పెద్దలు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు ఎన్ ఇల్లీగల్ యాక్ట్ కెన్ ఆల్సో బి ఏ జస్టిఫైబుల్ యాక్ట్ అని బీఆర్ కృష్ణ ఒక తీర్పులో చెప్పాడు చట్ట విరుద్ధమైన చర్య కూడా న్యాయబద్ధమైన చర్య కావచ్చు అని అంటే ఇఫ్ అన్ ఆక్ట్ ఇట్ సెల్ఫ్ ఎ దట్ బికమ్స్ ద జస్టిస్ అందుకే లా అండ్ జస్టిస్ అన్నారు కేంద్ర న్యాయశాఖ మంత్రులుగా భవిష్యత్ మీనింగ్ తెలియకు లా లా మినిస్టర్ అన్నారు లా అండ్ జస్టిస్ మినిస్టర్ అంటారు అంటే దేర్ కెన్ బి ఏ డిఫరెన్స్ బిట్వీన్ లా అండ్ జస్టిస్ ఎందుకు ద్రవీర్ అరెస్ట్ చేయడం తప్ప పార్లమెంట్ ఆమోదించిన యుఏపిఏ చట్టం ప్రకారం చట్టబద్ధమే కావచ్చు అవునగాదా తెలియదు కానీ న్యాయ కాదు ఎందుకంటే చట్టమే దుర్మార్గమైనప్పుడు చట్టమే సమాజ నష్టం కలిగించేదైనప్పుడు ఆ చట్టాన్ని ఉల్లంఘించడమే న్యాయ అవుతుంది అందువల్ల ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వ్యక్తికి ఆ దుర్మార్గ చట్టాన్ని అమలు చేసే రాజ్యానికి మధ్య జరిగిన సంఘర్షణే ఈ పుస్తక సారాంశం అంటే ది కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ అ స్టేట్ దట్ వాన్స్ టు ఎన్ఫోర్స్ అన్ ఇల్లీగల్ యాక్ట్ అండ్ ఎ డెమోక్రాటిక్ సిటిజన్ హూ వాంట్స్ టు రెసిస్ట్ ఇట్ ఇది ఇక్కడ ఈ మొత్తం పుస్తకంలో సారాంశం ఈరోజు మనం అంతకన్నా ప్రమాదకరమైన పరిస్థితులు ఎందుకున్నాం ఎందుకున్నామంటే అప్పుడు లేని కొన్ని లక్షణాలు ఇప్పుడు రాజ్యానికి వచ్చాయి ఆ లక్షణాలు ఏంటంటే ఇట్ కెన్ మ్యానిపులేట్ ద మైండ్స్ మోర్ ఎఫెక్టివ్ ఇట్ కెన్ మ్యానుఫాక్చర్ ద కన్సెంట్ మోర్ ఎఫెక్టివ్ ఇట్ క్రిమినలైజ్ డిసెంట్ ఇన్ అథారిటేరియన్ మేనర్ అంటే ఒకవైపు ప్రశ్నించడాన్ని నేరంగా ప్రశ్నించడాన్ని చట్ట విరుద్ధంగా ప్రశ్నించడాన్ని జైలుకెళ్ళడానికి ఒక తప్పుగా చూపెట్టగలిగిన రాజ్యం అప్పుడు ఉంది అయితే ప్రశ్నించడాన్ని నేరంగా చూపడం దేశం కొరకు ధర్మం కొరకు అని చెప్పగలిగే సమాజంలో మనం బతుకుతున్నాం అంటే ప్రశ్నించడమే దేశద్రోహం ప్రశ్నించడమే ధర్మద్రోహం ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి మనం చాలా సందర్భాల్లో సమస్య గురించి చాలా ఎక్కువ మాట్లాడతాం తత్వవేత్తలు తమ ప్రపంచాన్ని పరిపరి విధాలు నిర్వచించారు కానీ కానీ కావాల్సింది దాన్ని మార్చడం హౌ డూ రెసిస్ట్ ఇట్ వాట్ ఈస్ టు బి డన్ ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు ముందున్న ప్రశ్న ఏం చెయ్యాలి ఎందుకు చెయ్యాలి లేకపోతే ప్రబీర్ లాంటి వాళ్ళు జైల్లో ఉంటారు మనం ఖండిస్తూ తీర్మానాలు చేస్తాం మనం ఖండిస్తూ చేసే తీర్మానాలు ప్రబీత్ కు మనం ఖండిస్తూ చేసేటువంటి తీర్మానాలు గౌరీ లంకేష్ ను బతికిస్తాయా మనం ఖండిస్తూ చేసే తీర్మానాలు మరో జర్నలిస్ట్ కాపాడతాయా కాపాడవు కానీ మనము చేయగలిగేది ఏంటి అనేది ప్రశ్న అంటే ఈ ఈ రకమైన రాజ్యానికి వ్యతిరేకంగా ఒక బలమైన ప్రజాభిప్రాయాన్ని నిర్మించడమే మనకున్న రక్షణ కూడా అత్యంత శక్తివంతమైన పదాభిప్రాయమే అత్యంత శక్తివంతమైన రాజ్యాన్ని ఎదిరించగలుగుతుంది అంటే ద రియల్ టు ద దూస్ ఆఫ్ పవర్ ద పవర్ ఆఫ్ ఆల్టర్నేట్ ఐడియా ఆ ఆల్టర్నేట్ ఐడియాస్ ను మనము ఎంత మందిలోకి తీసుకెళ్ళగలుగుతాం నేను ఈ మధ్య ఒక సభకి వెళ్ళాను ఆ సభలో మాట్లాడుతుంటే ప్రశ్నించడం అనేది దేశానికి వ్యతిరేకము ధర్మానికి వ్యతిరేకం అని చెప్తే నేను మహాభారత కథ చెప్పాను వాళ్ళ సరిగ్గా అర్థమవుతుందని మహాభారతం ఎలా మొదలైంది చాలా మంది తెలియదు మహాభారతం ఎలా మొదలైందంటే జనమే చక్రవర్తి అర్జునుడి కుమారుడైన అభిమన్యుడు అభిమన్యుడు కుమారుడైన పరీక్షిత్తు పరీక్షిత్తు కుమారుడైన జనమే ఒక కుక్క ప్రశ్నిస్తుంది ఏమని ప్రశ్నిస్తుంది జనమే యాగం చే చేస్తానికి ఉపక్రమిస్తుంటే ఆ యాగశాల దగ్గరకు ఒక కుక్క వస్తుంది ఆ కుక్క ఎక్కడ అపవిత్రం చేస్తుందో అని చెప్పి జనమేదేని కొడుకులు తమ్ముళ్ళు ఆ కుక్కను తరిమి కొడతారు ఇంత కొడతారు ఆ కుక్క తల్లి వస్తుంది సారమ అని సారమయ్య వృత్తాంతమని మహాభారత ఆది పర్వంలో ఉంటుంది ఆ సరమ వచ్చి ఏమని అంటే జనమేదే మహారాజా నా కొడుకును ఎందుకు కొట్టావు కొట్టారు అంటది అంటే అపవిత్రం చేస్తుందని కొట్టాము అని చేసిందా అని అడుగుతుంది చేయలేదు అంటారు మరి చేసే ప్రయత్నం చేసిందా అంటే చేయలేదు అంటారు మరి ప్రివెంటివ్ డిటెన్షన్ ఎలా చేస్తారని అడుగుతా భారతంలో అంటే మహాభారత కాలంలో జనమేదే చక్రవర్తిని ఒక కుక్క అడిగింది ప్రివెంటివ్ డిటెన్షన్ ఇది అన్లాకల్ అని అయ్యేప్పుడు చెప్పండి అయిందమం ఏది హిందూ ధర్మం జనమేదేని ప్రశ్నించినటువంటి ఆ కుక్క హిందూ ధర్మానికి ప్రతినిధ అన్లాకల్ యాక్టివిటీ ప్రివెన్షన్ యాక్ట్ కింద ఏ తప్పు జైలో పెట్టడం హిందూ ధర్మమా ఈ ప్రశ్న సగటు హిందువు అడగాలి ఎందుకంటే ఏ సమాజమైతే తమ వెనకాల భావోద్వేగాల ఆధారంగా ర్యాలీ అవుతుందో తమ వెనకాల ర్యాలీ అవుతున్న జన సమూహాలను ఉపయోగించుకొని రాజ్యం హింసకు మరుగుతుందో ఆ జన సమూహాలు నమ్మిన విశ్వాసాలను చే ప్రశ్నించాలి అయ్యా జనమే చెప్పింది ఇది మహాభారతకత అనాది కాదు వేదవ్యాసు ఆయన శిష్యుడు అడుగుతాడు మొత్తం ఇదంతా తప్పని కానీ వేదవ్యాసుడు యుఏపిఏ చట్టం పెట్టలే ఆ శిష్యునికి ఓపికగా సమాధానాలు చెప్పాడు ఎన్నిసార్లు అడుగుతాన్ని అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాను వేదవ్యాసుని శ్రీ వినాయకుడు మీ కవులతో ఈ సమస్య లక్ష శ్లోకాలు రాసినవు దీనికి ఇది ఒక్క శ్లోకంలో చెప్పలేవా మహాభారతం గురించి ఏంటంటాడు ఒక్క శ్లోకం కాదు అర శ్లోకంలో చెప్తాను మహాభారతం కాదు కోటి గంధాల సారం చెప్తాను విను వినాయక పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనము అని చెప్తాడు ఇది వేదవాస చెప్పాడు ఇది మహాభారతలో అరశ్లోకంలో చెప్పారు అయ్యా ఇవాళ ప్రవీ పుకాస్త చేసింది పరోపకారం ప్రభుత్వం చేసింది పరపీడనం అందువల్ల ఇవాళ ఎవరు శిక్షారులు అని అడగాలి అయ్యా పరోపకారం చేశాడు ప్రజల పక్షాన నిలబడ్డాడు సమస్యలతో పోరాడుతున్న రైతులకు అండగా నిలిచాడు దుర్మార్గమైన రైతు చట్టాలను ప్రశ్నించాడు ఆకలితో అసమానతలతో ఉన్న సమాజాన్ని నిలదీశాడు అది ఆయన చేసిన పరోపకారం మరి ఆయనను జైల్లో పెట్టడం పరపీడనం అందువల్ల ఇవాళ దేశం కొరకు ధర్మం కొరకు ఆలోచిస్తే ఇది సరైందా అని అడగాలి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏ భాషలో అర్థమయ్యే వారికి ఆ భాషలోనే చెప్పాలి తెలుగులో అర్థమయ్యార్కు ఉర్దూలోకి translate అర్థం కాదు తెలుగులో అర్థమయ్యార్కు తెలుగులోనే చెప్పాలి ఉర్దూలో అర్థమయ్యార్కు ఉర్దూమయిట్ बोलना पड़ता है सो आदि प्रधानమైన అంశం అందువల ఇవలా దానికి ఒక పవర్ఫుల్ ఆల్టర్నేటివ్ డిస్కోర్స్ లేకుండా ది క్లాస్ విత్ వన్స్ ది మెటీరియల్ మీన్స్ ఆఫ్ ప్రొడక్షన్ ఆల్సో వన్స్ ది ప్రొడక్షన్ అండ్ డిస్సెమినేషన్ ఆఫ్ ఐడియాస్ ఎట్ ఎవరీ ఎపోక్ ద రూలింగ్ మెటీరియల్ ఫోర్స్ ద రూలింగ్ ఇంటెలెక్చువల్ ఫోర్స్ అంటాడో తత్వేత్తడు అంటే ఏ సమాజంలోనైనా భౌతిక సాధనాల పైన ఉత్పత్తి వ్యవస్థల పైన ఎవరిది ఆధిపత్యం ఉంటుందో ఆలోచనల ఉత్పత్తి పంపిణీపై పై కూడా వారిదే ఆధిపత్యం ఉంటుంది అందువల్ల ఆలోచనల ఆధిపత్యాన్ని ప్రశ్నించగలిగితేనే ప్రబీర్ లాంటి వాళ్ళు జైలుకి వెళ్లకుండా ఆపగలం లేకపోతే వారు జైలుకి పుస్తకాలు రాస్తే మనం రిలీజ్ చేసుకుంటాం సో రిలీజ్ చేసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు ఖండించడానికి అభ్యంతరం లేదు ధర్నాలు చేసే వాళ్ళకి అభ్యంతరం లేదు చెయ్యాలి నేను జీవితం అంతా ధర్నాల్లోనే పాల్గొన్నాను నా జీవితంలో అత్యధిక సమయం టీవీలో గడిపితే రెండో అత్యధిక సమయం ధర్నాల్లో గడిపాను కానీ సమస్య అది కాదు సమస్య ఏంటంటే హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు నిరసన తెరపడం ఎంత బాధ్యతో హక్కుల ఉల్లంఘనను అంగీకరించలేని సమాజాన్ని నిర్మించడం కూడా అంతే అవసరం అందువల్ల అలాంటి సమాజాన్ని మనం ఎలా నిర్మించాలి అన్నప్పుడు ఇవాళ మతం పేరిట ఆ భావోద్వేగాల పేరిట ప్రజల మనస్సులను గెలిచిన రాజ్యానికి వ్యతిరేకంగా ఒక బలమైన సంఘర్షణ ఆలోచనల రంగంలో జరగాలి ఇది కేవలం భావ ప్రకటన స్వేచ్ఛ పైన జరుగుతున్న దాడి కాదు చివరగా ఒక విషయం చెప్పాలి భావ ప్రకటన స్వేచ్ఛ పైన మాత్రమే జరుగుతున్న దాడి కాదు మీరు గమనించండి ఏ రాజ్యాంగములోని ఏ అంగము దాడికి అతీతమో చెప్పండి పార్లమెంట్ చరిత్రలో అతి తక్కువ సమయం సమావేశమవుతున్నది పార్లమెంట్ పార్లమెంటులో వ్యవసాయ చట్టాలను పైన ఓటింగ్ జరపమని అడిగితే వాళ్ళని జై పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు ఓటింగ్ జరపడం అనేది కౌనం అని పార్లమెంటరీ ప్రొసీజర్ పుస్తకం ఉంటుంది అందులో చదవండి నేను ఏళ్ళు చట్టసభలో కూడా ఉన్నాను ఎవరైనా ఒక సభ్యుడు లేచి ఓటింగ్ అడిగితే సభాపతికి మరో మార్గం లేదు ఓటింగ్ పెట్టడం తప్ప మేము ఒక రోజు ఒక పనికిమాల చట్టానికి వ్యతిరేకంగా శాసన మండలిలో అధికార పార్టీ సభ్యులు తక్కువగా ఉన్న సమయాన్ని చూసుకొని నేను లేచి ఓటింగ్ అడిగిన ఎక్కడ అప్పుడు ఓటింగ్ జరిపితే గ్యారెంటీ ఓడిపోతా చట్టం ఏం చేస్తామో చూస్తానంటే పొలిటికల్ సైన్స్ లో ఆన్సర్ ఏముంటుందో అని చూశాను కానీ నాకన్నా చాలా తెలివైన వాళ్ళు సో వెంటనే నేను లేచి ఓటింగ్ అడుగుతోనే వెంటనే అధికార పార్టీ సభ్యులు ఏదో మాట్లాడితే సభాపతి వెంటనే టీ బ్రేస్ అన్నాడు మూడు గంటల దాకా టీ బ్రేక్ అయిపోలే అదే సార్ ఇంకా టీ అస్సాం నుంచి తెప్పిస్తున్నా అన్నాడు చైర్మన్ నుండి అస్సాం నుంచి టీ కాద్యా అధికార పార్టీ సభ్యులు రాలేదు ఇంకా అన్నాడు మూడు గంటల తర్వాత అక్కడ ఎక్కడ హైదరాబాద్ ఎక్కడున్నా అక్కడి నుంచి పిలిపించి మెజారిటీ ఉందనుకున్న తర్వాత టీ బ్రేక్ అయిపోయి మళ్ళీ మేము సమావేశాలు కూర్చొని ఓటింగ్ జరిగింది వాళ్ళు గెలిచారు అంత అర్థం ఉంటాయి సభ్యులకు కానీ పార్లమెంట్ లో ఓటింగ్ అడిగితే సస్పెండ్ చేశారు ఇదే అడిగింది ఓటింగ్ వ్యవసాయ పైన నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ను నాలుగున్నర నిమిషాల చర్చ లేకుండా ఆమోదించారు మీరు పార్లమెంట్లో అది అతి తక్కువ చట్టాలు సెలెక్ట్ కమిటీకి వెళ్ళాయి న్యాయ వ్యవస్థలో కిరణ్ రిజిజు అంటారు ఓకే జడ్జిల్ని మేము నియమించాలి ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారంటారు కానీ కామన్ సెన్స్ అయ్యా ప్రజలు మిమ్మల్ని ఐదేళ్లకు ఎన్నుకున్నారు జడ్జి ముప్పై ఏళ్ళు ఉంటారు ఐదేళ్ల కొరకు ఎన్నుకోబడిన వ్యక్తి ముప్పై ఏళ్ళు ఒకరు జడ్జి నియమిస్తాడు ఇంత కామన్సెస్ కూడా లేకుండా ఇప్పుడున్న గొప్ప సిస్టమ్ అంటే నేను కొలీగియం బట్ ఫండమెంటల్ గా ప్రజలెన్నుకున్న ప్రభుత్వం అని పేరిట పార్లమెంటరీ సావర్నిటీ పేరిట కాన్స్టిట్యూషనల్ సావర్నిటీని ప్రశ్నిస్తున్నారు చాలా మంది తెలియదు మన దేశంలో పార్లమెంట్ ఈజ్ సుప్రీం అనుకుంటారు పార్లమెంట్ ఈజ్ నాట్ సుప్రీం కాన్స్టిట్యూషన్ ఓన్లీ ఈజ్ సుప్రీం కానీ ఇవాళ మనం ఏం చెప్తున్నాం పార్లమెంట్ లో మేమే చట్టాల చేస్తామంటున్నారు ఏ చట్టం ఆయన గవర్నర్ల వ్యవస్థ చూస్తున్నాం గవర్నర్ కేరళలో గవర్నర్ ఆయన కారులో వెళ్తే నిరసన జరిపితే ఆయన కారు దిగి చూసుకున్నారా అంటాడు గవర్నర్ మీకు ఆశ్చర్యం వస్తుంది ఎక్కడైనా విన్నాడు గవర్నర్ చూసుకున్నారా అంటాడు క్యాబినెట్ అసెంబ్లీ సమావేశాలు పెట్టమని అడిగితే పంజాబ్ గవర్నర్ నేను పెట్టనట్టాడు నేను పెట్టాడు తెలంగాణ గవర్నర్ నేను అసెంబ్లీ సమావేశాలు తిరగబోతి ఏమయ్యేది అంటాడు నువ్వు కాకపోతే ఇంకో గవర్నర్ పెట్టుకొని అసెంబ్లీ సమావేశాలు పెట్టేది విచిత్రంగా ఉంటే నా ఇష్టం వచ్చిన బిల్లులు పెట్టుకుంటామంటారు ఇంత ఓపెన్ గా ఈడీ సిబిఐ ఐటి పెట్టే నైన్టీ ఫైవ్ కేసెస్ ప్రతిపక్ష నేతలపైనే ఉంటుంది నైన్టీ ఫైవ్ ఎన్నికల సంఘం ప్రధానమంత్రి ర్యాలీ కొరకు మూడు గంటల పాటు నోటిఫికేషన్ ఆపుతుంది చూసాము ఇవన్నీ మనం సో ఇలాంటి రాజ్యాంగానికి రాష్ట్రాల హక్కులు మీకు ఆశ్చర్యమేస్తాయి వాళ్ళ రాష్ట్రాలతో పంచుకోవాల్సిన అవసరం లేని పనులు పెంచుతారు అసలు రాష్ట్రాలకు హక్కులే ఉండాల్సిన అవసరం లేదంటున్నారు చివరకు రిజర్వ్ బ్యాంక్ మానిటరీ సిస్టమ్ పైన అధికారం ఉండాల్సిన రిజర్వ్ ను కూడా పక్కకు పెట్టి ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్ నిర్ణయాలు తీసుకుంటా అంటారు ఇలాంటి ఒక ఆల్రౌండ్ అటాక్ నేపథ్యంలో ఈ భావప్రన స్వేచ్ఛ పైన దాడి జరుగుతుంది మీడియా పూర్తిగా నియంత్రించబడుతోంది ఇలాంటి సమయంలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ప్రదీర్ లాంటి వాళ్లకు అవకాశాన్ని ఇచ్చింది నేను ఆలస్యంగా మీటింగ్కి వచ్చాను కానీ ఒక్క పదం నిరోపిస్తాలి థ్యాంక్స్ టు ద డిజిటల్ వరల్డ్ నేను కాల్లో కూర్చొని మొత్తం ప్రతి ఈ మీటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫాలో అవుతూ ఇక్కడికి వచ్చాను సో ఆపేసింది ఒకటేసారి ఈ రూమ్ లో ఎంటర్ అయినాక డిస్టర్బ్ అవుతుందని అంటే ఇలాంటి ఆధునిక టెక్నాలజీ ప్రభి ఉపయోగించుకున్నందుకు జైలుకి ఉపయోగించుకోవాల్సిన అవసరం మీకు ఎక్కువ ఉంది ఒక్కరోజు నలుగురు పది మంది ప్రభీలు ఉపయోగిస్తే జైలు పంపుతారు లక్ష మంది కనుక ఉపయోగించగలిగితే జైలు చంపలేరు కారణం జైలు సరిపోగనుక సో అందువల్ల మనం అందరము కూడా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రదీర్ పుర్కాయస్థ డిజిటల్ ప్రపంచంలో జరిపిన క్లాస్ స్ట్రగుల్ ను ఆలోచనల ప్రపంచంలో జరిపిన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లడం మాత్రమే ఆయనకు మనం ఇచ్చే నిజమైన సాలిడారిటీ ఇంతమంది చూసేసి సుదర్శన్ రెడ్డి గారు మీరు యూట్యూబ్ లోనే కనబడుతున్నారంటే ఇంకా అరెస్ట్ కాలేదంటే నిరుత్సాహపడకండి అని సమాధానం ఇచ్చా నాకు సో నిరుత్సాహపడకండి అంటే సో నిజంగా జడ్జి గారు చెప్పింది నిరుత్సాహపడే ప్రసక్తే లేదు ట్రాఫిక్ కానిస్టేబుల్ అలర్జీకి భయపడితే ఆ ఉద్యోగం చేయలేదు ఒక డాక్టర్ నర్స్ హెపటైటిస్ బి భయపడితే ఉద్యోగం చేయలేదు యాక్సిడెంట్ అవుతుందని భయపడిన వాడు డ్రైవర్ గా రోడ్డులో వాహనం నడపలేదు అందువల్ల ప్రజాస్వామిక హక్కుల కొరకు నిలబడే పబ్లిక్ ఇంటెలెక్చువల్స్ ఎవరైనా రాజ్యం అణచివేత చేస్తుంది అంటే దానికి భయపడేది కాదు అప్రమత్తంగా ఉండాలి దాన్ని నివారించేందుకు వ్యూహతన చేయాలి అందులో మనం అందరము భాగస్వాములకు కావాలని చెప్తూ నాకు పది నిమిషాలు మాట్లాడాలని విద్యాసాగర్ చెప్పారు బహుశా ఎఫ్సీడ్ అయితే క్షమించమని చెప్తూ సెలవు